Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ మారుతికి భారత్లో ఎలాంటి ఆదరణ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దేశంలో అత్యధికంగా అమ్ముడయ్యే వాహనాల్లో మారుతి సుజుకి ప్రథమ స్థానంలో ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్త వాహనాలతో కస్టమర్లను ఆకర్షిస్తున్న మారుతి సుజుకి తాజాగా మారుతి సుజుకి ఫ్రాంక్స్ని సరికొత్త ఎడిషన్తో తీసుకొచ్చింది. ఫ్రాంక్స్ వెలాసిటీ ఎడిషన్ పేరుతో ఈ కారును లాంచ్ చేశారు. ఇంతకీ కారు ధర ఎంత, ఎలాంటి స్పెసిఫికేషన్లు ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కారు మొత్తం 14 వేరియంట్స్లో అందుబాటులోకి వచ్చింది. Fronx Velocity natural aspirated petrol, CNG engine ఆప్షన్స్లో అందుబాటులో ఉంటుంది. ఈ ఎస్యూవీ కారు ప్రారంభ వేరియంట్ ఎక్స్ షోరూమ్ ధర 7.29 లక్షలుగా నిర్ణయించారు. ఈ కారు ఫీచర్ల విషయానికి వస్తే, ఇందులో 1.2 Sigma Velocity front bumper, head lamp, wheel ఆర్చ్లతో పాటు 1.0 litre turbo petrol వేరియంట్లలో Fronx Delta Plus Velocity lower trims నుంచి అన్ని గార్నిష్ ఎలిమెంట్స్ను అందించారు. ఇక carbon finish interior styling kit, 3D boot mat వంటి ఇంటీరియర్ యాక్సెసరీలు ఈ కారు ప్రత్యేకతలుగా చెప్పొచ్చు. బోల్డ్ ఎస్యూవీ అనుభవాన్ని కోరుకునే వారి కోసం ఈ కారు ఉపయోగపడుతుందని మారుతి Suzuki India Limited marketing and sales senior executive officer Partha Banerjee తెలిపారు. ఈ కారు కేవలం 10 నెలల్లో 1,00,000 అమ్మకాలను సాధించిందని తెలిపారు. ఇక మారుతి సుజుకి ఫ్రాంక్స్ వెలాసిటీ ఎడిషన్ ఫీచర్ల విషయానికి వస్తే, ఇందులో 5 స్పీడ్ మాన్యువల్ ఏఎంటీతో జత చేసిన ఫ్రాంక్స్లోని 1.2 litre petrol ఇంజన్ను అందించారు. 5 speed manual, 6 speed torque కన్వర్టర్తో జత చేసిన స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీతో మరింత పవర్ ప్యాక్ చేసిన 1.0 litre booster జెట్ను కూడా ఇచ్చారు. ఇక 1.2 litre CNG version కూడా అందించారు. సిఎన్జి కిలోకు 28.51 కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తోందని కంపెనీ చెబుతోంది. ఇక ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ విషయానికి వస్తే, ఇందులో ఆండ్రాయిడ్ ఆటోతో కూడిన 9 inches touch screen infotainment system, turn by turn నావిగేషన్తో head up display, 360 camera, wireless charging వంటి అధునాతన ఫీచర్లను అందించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.